ప్రకాశం జిల్లా ఒంగోలు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు. ఒంగోలులోని గుంటూరు రోడ్డు నందు గల శ్రీ శ్రీరామ్ మల్టీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ యాజమాన్యం మరియు వారి సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. హాస్పిటల్ అధినేత శ్రీ డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు మాట్లాడుతూ అనేక కార్యక్రమాల్లో ముందుంటామని, ఈ క్రమంలోనే ఏర్పాటు చేశామని, దీనివలన కొంతమందికి ప్రాణభిక్ష జరుగుతుంది అని అన్నారు.
మన ప్రకాశం జిల్లా ప్రజలందరి అభిమానంతో 2013లో శ్రీరామ్ హాస్పిటల్ అనే చిన్న క్లినిక్ స్థాయి నుంచి ఈరోజు శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయికి ఎదగడంలో సహకరించిన మన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపాలనే ఒక ఉద్దేశంతో మేము ఈరోజు మన ఒంగోలులోని శ్రీరామ్ హాస్పిటల్, మన హాస్పిటల్లో మా వైద్య బృందం అలాగే మా హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడాను వైద్యం రక్తదానం అనేది చేయడం జరిగింది. మేము ఈ రకంగా మాకు సహకరించిన పేషెంట్లు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మిత్రులు కానీ కృతజ్ఞతలు తెలపాలని మా యొక్క రక్తాన్ని అందించి తద్వారా ఎవరైనా పేషెంట్లకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. ఈ క్రమంలో మాకు సహకరించిన ప్రజలందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే వీళ్ళకి మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆధునికీకరించిన మన క్యాజువాలిటీ ఎమర్జెన్సీ వార్డుని, అలాగే ల్యాబొరేటరీని, అలాగే ఫిజియోథెరపీ ఛాంబర్ని, అలాగే మన ఈ లేటెస్ట్ డెవలప్మెంట్స్, ఎక్విప్మెంట్స్, అలాగే మన మెలకువలు తెలుసుకోవడం కోసం చిన్న సెమినార్ హాల్ని కూడా మనం ఈరోజు మన హాస్పిటల్లో నూతనంగా ప్రారంభించుకోవడం జరిగింది. మా యొక్క ఈ సేవల్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. అలాగే మీ అందరికీ కూడాను మెరుగైన సేవలు అందించడానికి మేము ఎప్పుడూ ముందుగా ఉంటాము. అలాగే ప్రతి నెల మొదటి గురువారం జరిగే ఉచిత వైద్య సేవలు అనేవి మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని ఈ వైద్య శిబిరంలో ఎప్పటిలాగే మనకి ఎముకలకు పరీక్ష, గర్భిణీ స్త్రీ స్కానింగ్ పరీక్షతో పాటు మన గుండె పరీక్ష ఈసీజీ స్కాన్ కానీ, అలాగే నరాల పరీక్ష కానీ, థైరాయిడ్ పరీక్ష కానీ, అలాగే హీమోగ్లోబిన్ పరీక్ష లాంటివి, అలాగే ఊపిరితిత్తుల సామర్థ్య పరీక్ష, పల్మోనరీ ఫంక్షన్ టెస్టులు కూడాను మొదటి గురువారం వైద్య శిబిరంలో ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడాను ఈ మా సేవను వినియోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.